ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మాఘశుద్ధ పంచమి, శ్రీ పంచమి. ఈ రోజున vasantha panchami అని చెప్పేసి కూడా అంటాము. ఈ రోజున సరస్వతి అమ్మవారిని చక్కగా మనం ఈ విధంగా గనక ఆరాధించాము అనంటే జ్ఞాన సంపన్నులవుతారు. సంపద అనంటే డబ్బు ఒక్కటనే కాదు నాన్న, జ్ఞానం అనే సంపదని పొందాలి. ఎప్పుడూ కూడా మనకి బుద్ధి, మంచి బుద్ధి ప్రసాదించాలి. చదువు, మరి చదువుల తల్లి, చక్కగా చదువు అనేటువంటిది ఎవరు దోచుకెళ్ళలేని ఆస్తి. నేను ఎప్పుడూ కూడా తెలియజేస్తూ ఉంటా, ఎవరు దోచుకెళ్ళలేని ఆస్తి ఏమిటి? చదువు ఒక్కటే. ఆ చదువు అనేది ఉంటే యథార్థంగా అసలు సంపద అనంటే ఆ జ్ఞానం అనేది చాలు మనకి, జ్ఞాన సంపద అని అంటాము. సో ఎప్పుడైనా సరే ఎవరికైనా తప్పనిసరిగా మంచి సంపద అనంటే మనకి చదువు అవసరం. ఎవరు దోచుకెళ్ళలేని, ఎత్తుకెళ్ళలేని సంపద ఏమిటంటే చదువు ఒక్కటే. సో ఈ రోజు ఈ vasantha panchami అన్న ఈ రోజు చాలా చాలా విశేషమైనది. విద్య, బుద్ధి, జ్ఞానాలకు అధిష్టాన దేవతగా పరాశక్తి సరస్వతి స్వరూపాన ఆవిర్భవించిన రోజు ఇది. ఈ రోజున విధిగా సరస్వతీదేవిని ఆరాధించాలి అని దేవి భాగవతం, బ్రహ్మ వైవర్తం మొదలైన పురాణాలు తెలియచేస్తున్నాయి. మన దేశంలో ఉత్కళ, వంగ మొదలైన రాష్ట్రాలన్నింటిలోనూ ఇప్పటికే మహావైభవంగా సరస్వతీ పూజలు అనేవి నిర్వహిస్తున్నారు. నిజానికి ప్రతి హిందువు కూడా ఆచరించవలసినటువంటి పర్వం ఇది. ప్రతి విద్యార్థి తప్పకుండా ఈ రోజున సరస్వతీదేవిని పూజించాలి. విద్యార్థులే కాక ప్రతి వారికి బుద్ధి అంటే శక్తి అనేటువంటిది, బుద్ధి శక్తి సరిగ్గా పనిచేస్తేనే ఏదైనా సాధించగలరు. ఆ బుద్ధిని సరిగ్గా పరిచయించి సంపత్ శక్తులను ప్రసాదించే ఆదిశక్తిదేవి మనకి సరస్వతీదేవి, శారదాంబ. ఇలా శారదాంబను ఆరాధించే మాఘ శుద్ధ పంచమిని శ్రీ పంచమి అని అంటాము, vasantha panchami అని చెప్పేసి కూడా అంటాము. ఇది మహా ప్రసిద్ధమైన పర్వం. దేవి భాగవతం, బ్రహ్మ వైవర్తం వంటి పురాణాల్లో ఈ తిథి మహిమ ప్రస్తావించారు. సరస్వతీదేవి ప్రాదుర్భవించిన ఈ పుణ్యదినాన సరస్వతీదేవిని పుస్తకాది రూపాలలో విగ్రహంలో ఆవాహన చేసి పూజిస్తే సర్వాభీష్టాలు సిద్ధిస్తాయి. మేధాశక్తి, విద్యాధారణ, స్ఫురణ, ప్రజ్ఞ, వాక్కు మొదలైన బుద్ధిశక్తులు వృద్ధి చెందుతాయి.
ధవళ అంటే తెల్లని కుసుమాలతో సరస్వతీదేవిని పూజించి, ఎప్పుడైనా సరే తెల్లని పువ్వులు ఉంటూ ఉంటాయి. ఆ తెల్లని పువ్వులతోటే మనం అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తుంటాం, పూజిస్తూ ఉంటాము. క్షీరాన్నం, నారికేళం, అరటిపళ్ళు నివేదన చేసి సరస్వతీదేవిని స్తుతిస్తే ఆ తల్లి అనుగ్రహం లభిస్తుంది. దేవతలు సైతం ఈ రోజున సరస్వతీదేవిని ఆరాధిస్తారు. సరస్వతీదేవి కృప వల్లనే జ్ఞాన విజ్ఞానాలు వృద్ధి చెందుతాయి. లౌకికమైన చదువులు, పరమైన బ్రహ్మ విద్య రెండు ఈ జగజ్జనని కృపచే మనకి వస్తున్నాయి, అభ్యసిస్తున్నాము మనము. ఆ తల్లిని భక్తి ప్రపుత్తుల ప్రపత్తులతోటి, షోడశోపచారాలతోటి ఈ రోజున విశేషంగా పూజించటము అనేది జరుగుతుంది. ఎప్పుడు కూడా సరస్వతి అమ్మవారిది ఆ గుడికి వెళ్ళడం, కనీసం ఆ రోజున సరస్వతి అమ్మవారి దర్శనం చేయించడం, లేదా కుదరకపోతే మీ ఇంట్లో అయినా సరే సరస్వతి అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళి కావచ్చు, లేదా కనీసం మన పిల్లలందరికీ కూడా సహజంగా వస్తూ ఉంటుంది సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణని నిత్యం పద్మలయాదేవి సామం పాతు సరస్వతి. ఇది మ్యాక్సిమం పీపుల్కి వస్తుంది నాన్న. ఒకవేళ ఎవరికైనా రానట్టుంటే కనీసం నేర్పించండి, అది కంపల్సరీ చదవాలి. నేను అందుకే ఎప్పుడూ కూడా ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి ఒక లాకెట్ని అందచేస్తూ ఉంటాను. అది బుధ గ్రహానికి సంకేతంగా అందజేస్తూ ఉంటాం. మరి బుధుడు తెలివితేటలు, జ్ఞానాన్ని ఆ గ్రహం ఎక్కువగా అందిస్తూ ఉంటుంది. సో తప్పనిసరిగా మరి మనకి చదువు అనేది కూడా అవసరము. చదువుతో పాటు సంస్కారం అవసరము, బుద్ధి, జ్ఞానము, తెలివితేటలు, అలా ఎవరు దోచుకెళ్ళలేని సంపద ఏమిటి అంటే చదువు ఒక్కటే. బంగారం కానీ, ఆస్తిపాస్తులు కానీ, ఎంత డబ్బైనా కానీ ఒకరోజు ఉండొచ్చు, ఒకరోజు పోవచ్చు, మనకు తెలియవు అవన్నీ కూడా. కానీ మనకి చదువు అనేటువంటి ఆస్తి ఉంటే మాత్రం ఎవ్వరు దోచుకెళ్ళలేరు దాన్ని. విశ్వ ప్రపంచంలో ఎక్కడైనా సరే గౌరవంగా బతకచ్చు. కానీ ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి ఇప్పుడు కాదు, గత పదిహేను సంవత్సరాల నుంచి అందచేయటం అనేది జరుగుతున్నది. ఆ ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది పిల్లల మెడలో ధరించటం వలన యథార్థంగా చదువులో రాణించటం అనేది జరుగుతుంది. చదివింది గుర్తుంటుంది, యథార్థంగా గ్రాస్పింగ్ పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎగ్జామ్స్ టైం వచ్చి హడావిడి హడావిడిగా అప్పటికప్పుడు కట్టించుకుంటారు ఎక్కువ మంది. అలా కాకుండా ముందు నుంచి కూడా మెడలో ఉండడం వలన యథార్థంగా చదివింది చదివినట్టుగా గుర్తుంటుంది నాన్న. అందుకే తప్పనిసరిగా కనీసం ఈ vasantha panchami రోజైనా సరే, ఈ రోజైనా సరే మీకు వీలైతే వచ్చి చక్కగా ఎడ్యుకేషనల్ లాకెట్ కట్టించుకొని వెళ్ళడం విశేషం. తప్పనిసరిగా ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది ఉండాలి నాన్న. రోజు కూడా గణపతికి, ఈ సరస్వతి అమ్మవారికి తప్పనిసరిగా ఏదైనా ఒక మంత్రము అనేది చదవటము, చదివి తప్పనిసరిగా ఆ ఆశీస్సులు అనేటువంటివి అందుతాయి మీకు. గణపతి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, ఇవన్నీ కూడా మనకు అవసరం. సరస్వతి ఉన్న చోట లక్ష్మీదేవి తప్పనిసరిగా ఉంటుంది. లక్ష్మి అని అంటే ధనం ఒక్కటనే కాదు, సరస్వతి అమ్మవారు ఉన్నది అని అంటే ఆటోమేటిక్గా లక్ష్మీ అమ్మవారు కూడా ఉంటుంది నాన్న. సో జ్ఞానము అనే సంపద అవసరం మనకి, విద్యా బుద్ధులు అవసరము, చదువు సంస్కారం అవసరము. సో ఇవన్నీ కూడా మనలో కలుగుతాయి. ఎంత చదువన్నా చదవనియండి, ఎవరైనా కొంతమందిని గమనించండి, వినయ విధేయతలు ఎక్కువగా ఉంటాయి, సంస్కారంగా ఉంటూ ఉంటారు. సో ప్రతి ఒక్కరు కూడా ఈ మధ్య కాలంలో మనం గమనిస్తే గనక ఈ అవేర్నెస్ ఎక్కువే వచ్చింది అనుకోవచ్చు. చదువు చాలా బాగా చదువుతున్నారు. కాకపోతే కొంతమందికి మధ్యలో ఇంటర్మీడియట్, డిగ్రీ ఆ స్టేజ్కి వచ్చేసరికి వాళ్ళకి డిస్ట్రాక్ట్ అవుతూ ఉంటారు కొంతమంది. అలా అవ్వకుండా అప్పుడు కూడా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకొస్తూ ఉంటే మాత్రం డెఫినెట్గా జ్ఞానం అనే సంపద వాళ్ళ సొంతమవుతుంది. మీకు వీలైతే ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది తప్పనిసరిగా కట్టించుకోండి నాన్న. వచ్చి మరి దైవిక వస్తువులు ఎన్నో ఎన్నెన్నో ఉంటూ ఉంటాయి, అవన్నీ తర్వాత ఎప్పుడూ తెలియచేస్తూ ఉంటాను. కానీ ఇప్పుడు సందర్భం వచ్చిందని తెలియచేస్తున్నా. ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది మాత్రం అవసరం. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవాళ్ళకి కానీ, జాబ్ చేస్తున్నటువంటి వాళ్ళు ప్రమోషన్ కోసం ఎగ్జామ్స్ రాస్తారు వాళ్ళకి కానీ, అక్షరాభ్యాసమైన దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కరూ కూడా ఇది ధరించటం అనేది చాలా చాలా మంచిది.